Don't worry, నేనున్నాను. We are life long friends. Be happy, okay? దేవుడా, దివ్యకి ఏ ప్రాబ్లం రాకుండా నువ్వే కాపాడు. అందరూ ఫ్రెండ్స్ అయిన వెంటనే సినిమాలకి షాపింగ్లకి వెళ్తుంటారు, మనం గుడికి వచ్చాం. నీ బయోడేటా విన్నాను, నా బయోడేటా వద్దా?
చెప్పు.
ఓకే, మంచి డాడీ, అందమైన ఒకే ఒక్క మమ్మీ.
ఏ అందరికీ ఒకే ఒక మమ్మీయే.
ఏయ్ ముద్దుగా బొద్దుగా ఉన్న ఒకే ఒక్క అన్నయ్య.
చెప్పు.
ఏయ్
లేదు లేదు, సారీ.
హలో, నా ఫ్రెండ్ గురించి చెప్తుంటే ఇంత ఓవరాక్షన్ చేస్తున్నారేంటి?
అవును, నీ ఫ్రెండ్ గురించి టాలెంట్ చెద్దనమని 100 సార్లు చెప్పి చెప్పి నీ టార్చర్ తట్టుకోలేక మేమిద్దరం ఇలా అయిపోయాం.
అవునా?
అవును.
రే, నువ్వు ఒకసారి వచ్చి నా ఫ్రెండ్ కలవాలరా.
ఎందుకు?
లవ్ చేయడానికి.
ఆల్రెడీ నేను కమిట్ అయి ఉన్నాను కదా.
ఒరే, అది నీకెవరో వేస్ట్ క్యాండిడేట్ ని తగిలించాలని చూస్తుంది, జాగ్రత్త.
మమ్మీ, నిన్ను.
బుజ్జి, నీ కాలేజీ అట్మాస్ఫియర్ చాలా బాగుంటది, ఎన్నిసార్లు వచ్చినా బోర్ కొట్టదు.
Ananya, నేను చెప్పినట్లుగా ఆ అమ్మాయితో చాలా డీసెంట్ గా మాట్లాడాలి.
సరేలేవే.
హలో మన హోటల్ పక్కన ఉన్న కళామందిర్లో నీకు ఇష్టమైన అమ్మాయి, నువ్వు ప్రేమించిన అమ్మాయి వచ్చిందిరా.
హలో, అవునా?
అర్జెంటుగా నువ్వు వచ్చేసాయి.
ఓకే,
మళ్ళీ ఏదో ప్లాన్ చేశాడు.
అర్జెంట్గా 5 నిమిషాల్లో ప్లేస్కి వెళ్ళాలరా.
అంత అవసరం ఏంటి? అక్కర్లేదు, నా ఫ్రెండ్ని కలిసి మాట్లాడి వెళ్ళు.
అది నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంటా? మరి అంత నవ్వుతూ చెప్తావేంట్రా?
పోనీ ఏడుస్తూ చెప్పనా? నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందే.
చాలు, అంతొద్దు అంతొద్దు. ఓకే.
అరే నా చిట్టి చెల్లు కదా, నీ ఫ్రెండ్ని రేపు కలుస్తానని చెప్పవే ప్లీజ్.
సరేరా, పో, నీ బ్యాడ్ లక్.
డెఫినెట్ గా వస్తాడా?
తప్పకుండా వస్తాడు. నువ్వు టెంపుల్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏ ప్లేస్ లో తగిలింది?
అయ్యి బాబోయ్!
అయితే డెఫినెట్ గా పోతాడు. చచ్చా, వస్తాడు.
ఏమైంది వీళ్ళకి? ఈ అవతారాలేంటి? అమ్మో. అరే ఇంతకీ గెటప్స్ ఏంట్రా?
నీ గుడి దేవతే మాకందరికి ఈ వరం ఇచ్చిందిరా.
ఇంతకీ నా డ్రీమ్ గర్ల్ ఎలా ఉందిరా?
ఏ బావా, అక్క సూపర్.
50-50. అరే మామ, ఎలా ఉందిరా నా టేస్ట్?
నీ టేస్ట్ సూపర్ రా, నీ పర్సనాలిటీకి పర్ఫెక్ట్ గా ఉంది.
Thanks God.
నువ్వు ప్రేమిస్తేనే ఈ రేంజ్ లో ఉందంటే నిజంగా నువ్వు పెళ్లి చేసుకుంటే కారు, బంగ్లా అన్నీ కొనుక్కుని హ్యాపీగా సెటిల్ అయిపోతావురా.
అరే మామ, ఇంతకీ నా దేవత ఎక్కడుందిరా?
ఉంది ఇక్కడేరా, రండి.
వద్దంటే నా వెనకాల పడతావేంటి?
ఖర్చంతా వేస్ట్ అయిపోయింది.
నేనున్నాను కదా.
నిన్ను.
అక్క భయపడిపోయావా?
ఏంట్రా ఎంత షాక్ ఇచ్చావు? ఎరా తమ్ముడు, బావున్నావా? ఇంతకాలం ఏమైపోయావరా?
Absolutely fine. Bengaluru business లో చాలా బిజీగా ఉన్నాను అక్క. ఇప్పుడు అవన్నీ వదిలేసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి మీతోనే పర్మనెంట్ గా సెటిల్ అయిపోదామని వచ్చా.
ఏం బిజినెస్ ఏమో పోరా. ఒరే, నీకు పెళ్లి చేసి ఓ ఇంటి వాణ్ణి చెయ్యాలరా.
అప్పుడే
Bye mummy.
Hi Divya, how are you?
బాగున్నాను మామయ్య, ఆఫీస్కి టైం అయింది. Bye mummy.
Bye.
Office ఏంటక్క?
ఒరే, నేనే పని చేసినా ఒక కారణం ఉంటుంది కదా.
ఎస్, మా అక్క ఏం చేసినా దాంట్లో ఒక మీనింగ్ ఉంటుంది. అక్క నేను ప్లీజ్ ఇప్పుడు 5 minutes వచ్చేస్తాను.
ఒరే ఉండరా, కొంచెం టిఫిన్ తిని వెళ్ళరా.
ఓ చిన్న పని ఉంది, ఇప్పుడే వచ్చేస్తా. చిన్న పని ఉంది, ప్లీజ్ ప్లీజ్. హే దివ్య, భయపడ్డావా? కమాన్, నేను డ్రాప్ చేస్తా.
వద్దు మామయ్య, నేను బస్సులో వెళ్తాను.
Please come on Divya, come please. Divya, ఈరోజు సెలవు పెట్టు, షాపింగ్ చేద్దాం, సినిమా చూద్దాం, ఆ తర్వాత మంచి హోటల్కి వెళ్ళి బిర్యానీ తిందాం.
వద్దు మామయ్య, మా ఆఫీస్లో మా మేనేజర్ చాలా స్ట్రిక్ట్.
అబ్బా don't worry, నేను మాట్లాడతానుగా.
ఇప్పుడు కాలేజ్కి ఎలా వెళ్ళాలి?
అరే మీ ఎవరి హెల్ప్ నాకు అక్కర్లేదురా, అమ్మాయి నేను ఎలాగైనా పట్టుకుంటాను.
స్లో మామయ్య, స్లోగా వెళ్ళు.
Don't worry, నేను కళ్ళు మూసుకొని కూడా డ్రైవ్ చేయగలను.
వద్దు మామయ్య,
ఇదిగో చూడు.
స్లో మామయ్య, మామయ్య కళ్ళు తెరు.
ఏయ్, చావడానికి నా బండే దొరికిందా?
గుద్దేశా మామయ్య.
మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళండి. అరే బైక్స్ తీయండి రా.
బండి ఆపకుండా వెళ్తున్నావేంటి మామయ్య?
బండి ఆపితే పబ్లిక్ ఆపకుండా కొడతారు.
స్పీడ్ పెంచండి రా. కమాన్ రా.
మావయ్య, మా ఆఫీస్ మావయ్య, ఇక్కడ ఆపు. మా ఆఫీస్. బాయ్ మావయ్య.
అరే దివ్య, హే హే
మీరు వెళ్ళిపోండి.
హే దివ్య, మళ్ళీ ఎన్ని గంటలకు వస్తావు దివ్య?
అమ్మాయ్యా,
అదిగోరా, ఆపేరా కారు.
వీడి నుంచి ఎలాగో అలా తప్పించుకున్నాను. ఇప్పుడు కాలేజ్కి ఎలా వెళ్ళాలి?
రే దిగిరా,
ఇక్కడ
దిగు.
ఏంట్రా?
రోడ్డు మీద చిన్నపిల్లలు గుద్దేసి ఆపకుండా వెళ్తా ఉంటారా?
రేయ్
ఈ నేను చూసుకుంటాను రా. అరే దిగిరా, తప్పకుండా రా. కళ్ళు
ఇప్పుడు తెలిసి వచ్చింది.
రేయ్, ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళండి రా.
ఇంకా రాలేదేంటి?
అమ్మో, లేట్ అయిపోయింది.
హే,
అదేంటి క్లాస్కి వెళ్ళలేదా?
బ్రిలియంట్ వి నువ్వే బయట ఉంటే సైలెంట్ నేను వెళ్ళేం చేయాలి? ఏంటి లేటు?
సరే అదంతా తర్వాత చెప్తాను, క్లాస్కి వెళ్దరా.
టైం అయిపోయింది, ఇప్పుడు వెళ్ళేం చేస్తావు? ఏమైందో చెప్పు. మీ మావయ్యకి నువ్వంటే ఇష్టమా?
ఇష్టం.
నీకు
కష్టం.
అయితే వాడు సైలెంట్ గా ఉన్నావంటే సైట్ కొడుతున్నావా?
లేదే.
ఫస్ట్ లేదనే అంటారు, తర్వాత అవును అంటారు, అన్నీ ఓవర్ అయ్యాక ఎస్కేప్ అవుతారు. ఏయ్, నీ మ్యాచ్ ఫిక్సింగ్ ఎవరితో అన్నది నేను ఫిక్స్ చేస్తాను.
సరే.
ఒసే బ్రిలియంట్, తేడా వస్తే నేను వైలెంట్. నిన్ను వదల బొమ్మాలి వదలా.
హాయ్ బాబోయ్, చూసేసింది.
ఏయ్, ఏంటి ఏంటే
అది
అమ్మా, ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చింది?
ఏమైందిరా? అదో పెద్ద విషాదగాథ. పాపం ఎవరో పనికిమాలినోడిని లవ్ చేసి మోసపోయింది. ముందు వెనక ఎవ్వరూ లేరు. అందుకే మన ఇంట్లో పనికి ఫ్రీగా వచ్చిందని తీసుకొచ్చా.
అమ్మగారు, ఆయన గురించి తప్పుగా మాట్లాడకండి. Is very nice person.
చూసావురా ఎంత వెర్రి బాగులదో, ఎవ్వరిని ఒక్క మాట కూడా అన్నివ్వదు. అందుకే దాన్ని వాడు అంత ఈజీగా మోసం చేశాడు. చిన్నయ్య గారు జాగ్రత్తగా చూసుకో, సరేనా?
ఇందాకే చూసా. Thanks అండి.
ఎందుకు?
అంటే అయ్య బాబాయ్.